హలో అండి, ఎలా ఉన్నారంతా? అందరికీ హ్యాపీ సండే. యాక్చువల్లీ ఇది లాస్ట్ సండే వ్లాగు, ఈ సండే పెడుతున్నా. బాగా లేట్ చేసేస్తున్నాను కదా. ఇప్పుడు నేనైతే ఆంధ్రాకి వచ్చేసాను. ఇప్పుడు పీస్ఫుల్గా ఉన్నాను. తీసిన వీడియోస్ అన్నీ మంచిగా ఎడిట్ చేసి పెడతాను. నా రథసప్తమి జరిగింది కదండి, ఆ రోజు మా మమ్మీకి కుదరలేదు ఇంట్లో చేయడానికి. కొంచెం ఇంట్లో పాప ఇంట్లోకి రాకపోవడం వల్ల మాఘమాసంలో వచ్చి ఏ ఆదివారం అయినా సరే ఇట్లా రథసప్తమి చేసుకోవచ్చంట. ఆ రోజు నేను ఏంటమ్మా ఈరోజు చేస్తున్నావు అంటే ఆదివారం చేసుకోవచ్చు కుదరకపోతే అని చెప్పింది. యాక్చువల్లీ పాలు ఇత్తడి గిన్నెలో పొంగించేదమ్మ. ఆ గిన్నె మార్నింగ్ నుంచి కనిపించలేదని చెప్పి వెతికి వెతికి ఇంక విసుగొచ్చి రెగ్యులర్గా మనం పాలు కాసే గిన్నెలోనే ఇంకా పాలు పొంగించేసింది. చిన్నప్పుడు రథసప్తమి అంటే భలే సందడిగా ఉండేదండి నాకైతే. భోగి రోజున భోగి దండల నుంచి కొన్ని పిడకలు అమ్మ సెపరేట్గా పెట్టి దాన్ని పొద్దు పొద్దున్నే ముందు గుమ్మాలో సెట్ చేసి అదంతా పెట్టి వెలిగించేది. ఈలోపు నేను స్నానం చేసి వచ్చి అక్కడ కూర్చుని ఇంక చూడండి, నాకు క్వశ్చన్స్ మామూలుగా ఉండేవి కాదు. అమ్మ ఏడాకులు ఎందుకు పెడతారు, ఇందులో ఎందుకు చేస్తారు, ఇలా అర్థం ఎందుకు పెడతారు, ఇలా పూజ ఎందుకు, వామ్మో. మా అమ్మ ఏమో కళ్ళు మండిపోతే ఈ పొగకి ఎందుకు వెళ్ళిపో అని చెప్పినా సరే, స్కూల్కి టైం అయినా సరే నేను ఒక అరగంట లేట్గానే వెళ్తానని చెప్పేసి పూజలతో అంత ఇంట్రెస్ట్గా చేసేసేదాన్ని. పెళ్ళైన తర్వాత పూజల మీద ఇంట్రెస్ట్ అంతా పోయింది. ఎందుకంటే మరి చాలా మంచి మొగుడు వచ్చాడు కదా చేసిన పూజలకి. గుడికి తీసుకెళ్ళకపోతే ఏడ్చేసేదానండి, నన్ను ఎందుకు లేపలేదని. మాకు కార్తీక మాసంలో మా అమ్మమ్మ ఊర్లో గోదావరి ఉండేది. ఎర్లీ మార్నింగ్ 3కి 4కి లేచి గోదావరి స్నానానికి వెళ్ళిపోయారు. నన్ను లేపకుండా వెళ్ళిపోతే ఏడ్చేదాన్ని ఇంకా రోజంతా, నన్ను ఎందుకు లేపలేదు తెల్లవారుజామున 3 గంటలకని. ఇప్పుడు గుడికి వెళ్తాను రామ్మా అంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు అసలు. చెరుకు ముక్కతో వేసి ఏంటో ఈ పాయసం ఎంత తిప్పి అన్నీ కాస్తే చాలా మంచి టేస్ట్ ఉంటుంది కదండి. నాకైతే చాలా నచ్చుతుంది. చిన్నప్పుడైతే ఈ చిక్కుడాకుల్లో పెట్టేది, మరి ఇప్పుడేమో మనకి హైదరాబాద్లో చిక్కుడాకులు ఎక్కడ దొరుకుతాయి, అందుకని మామిడాకులు కోసుకొచ్చి అందులో సెట్ చేసి పెట్టారన్నమాట. ఆ టేస్ట్ అయితే చాలా యమ్మీగా వచ్చింది అసలు. కానీ పిడకల మీద చేసింది అయితే ఇంకా బాగుండేది అసలు. ఏదైనా పూజలు జరిగితే చిన్నప్పుడు నాదే ఎక్కువ హడావుడి ఉండేది. ఎందుకంటే నేను మా అమ్మకి ఇద్దరం ఆడపిల్లలమే, మగపిల్లలు లేరు. సో కొట్టుకెళ్ళి ఏమైనా తీసుకురావాలన్నా ఏమైనా కావాలన్నా మా డాడీ ఏమో దుబాయ్లో ఉండేవారు. ఇంక చూడండి తెగ తిరిగేదాన్ని నేను, నాకు చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉండేది. ఇదంతా రెడీ చేసుకుని అమ్మ జాగ్రత్తగా వెనకాల కొంచెం ప్లేస్ ఉంటే సూర్యుడు పడుతున్నాడని అక్కడ అన్నీ సెట్ చేసి పూజ దగ్గర సర్దుకుంది. మనం అసలు స్నానం కూడా చేయకుండా తిరుగుతున్నాం అనుకోండి పొద్దునుంచి. అక్కడ చూసారా చిక్కుడుకాయలతో చిక్కుడు రథం కూడా చేసింది. ఇక 10 అయిపోయిందని చెప్పేసి ఇంక బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెప్పించేసిందమ్మ. లక్కీ ఏమో పొద్దున్నే లేచి ఇంకో ఇడ్లీ తింటుంది. ఈ మేడం గారు సండే వచ్చిందంటే అసలు మామూలుగా అయితే బ్రేక్ఫాస్ట్ చేయదు, డైరెక్ట్ లేచి లంచ్ తింటుంది. ఇంక నేను ఉన్నానని భయపడి టిఫిన్ తింటుంది. నాకేమో మినపబజ్జీ అంటే చాలా ఇష్టం, అందుకని నా కోసం మినపబజ్జీ, లక్కీ కోసం ఇడ్లీ తీసుకొచ్చింది. నాకు మినపబజ్జీ ఆయిల్లో అయినా సరే నాకు ఎందుకో చాలా నచ్చుతుంది. ఇంట్లో కూడా రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాను. కాస్త ఇడ్లీ పిండి మిగిలినా సరే కాస్త మైదా కలిపేసుకుని మినపబజ్జీలు వేసుకుంటూ ఉంటాను. ఈలోపు అమ్మ పూజ కూడా కంప్లీట్ చేసేసింది. అమ్మ చెప్తుంది వీడియో తీసుకో పూజ అయిపోయిందని చెప్పి. చిన్నప్పుడు అమ్మమ్మ ఒక పాట పాడేదంట, ఆ పాట ఫోన్లో పెట్టి వినిపిస్తుంది నాకు.
రథం దగ్గరగా తీయాలి. అదే చూసాను, అదే తెస్తున్నాను ఇప్పుడు.
ఈలోపు వచ్చి చూసి మేడం గారు షీట్ మాస్క్ వేసుకుని హ్యాపీగా రిలాక్స్ అయి పడుకుంది. సండే కదా.